హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ శైలజ. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు నేను ఉసిరికాయ చట్నీ మొన్న పెట్టాను కదా, అది తిందామని డిసైడ్ అయితే అయినా చూద్దాం. త్రీ డేస్ అవుతుంది కదా, ఈరోజు కొంచెం టేస్ట్ చూద్దామని. ఏదైనా పెట్టిన కొత్తలో తినబుద్ధి అయితే తర్వాత అసలు దాన్ని ముట్టను కూడా ముట్టం. వంకాయ ఫ్రై చేశాను, అయినా కానీ ఉసిరికాయ పచ్చడి ఉసిరికాయ పచ్చడి అని ప్రాణం కొట్టుకుంటుంది. చూద్దాం ఎలా ఉందో ఏంటో. పదండి, డబ్బా అయితే తీసేస్తున్నా మూత. చూడండి చాలా బాగా ఊరింది. వావ్, చూస్తుంటే నేను ఊరుతుంది కదా, ఎంత బాగా అయిందో. ఇప్పుడు నేను వేసుకుని అయితే నేను వంకాయతో తిన్నా, కానీ ఉసిరికాయ పచ్చడి తినాలి తినాలని చేయడుకున్నా చేయడుకొని కలిపి పెడుతున్నా. ఇందులో వెల్లుల్లి వెల్లుల్లి ఉంటుంది కదా,
What are you telling me? It's like a porn movie? It's not like a porn movie.
Super ఉన్నదండి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి. కొంచెం ఉప్పు తక్కువైంది అంతే, ఉప్పు కలుపుకుంటే సరిపోతుంది. ఎక్సలెంట్. నేను ఇప్పుడు లాగిస్తా. ఓకే అండి, కొంచెం వంకాయ కొంచెం పచ్చడి వేసుకున్నా. ఉసిరికాయ ఉంటుంది కదా, కొంచెం దంచుకొని ఇందులో ఇట్లా పైన పెట్టుకొని.